హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. Title చూసే ఓపెన్ చేసి ఉంటారు కదా వీడియో. అవునండి, హ్యాష్ tags అండ్ tags చాలా ఇంపార్టెంట్ యూట్యూబ్ వీడియోస్కి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దాని ఇంపార్టెన్స్ చెప్తాను నేను ఫస్ట్ ఎందుకనేసి. చికెన్ బిర్యానీ నాకు ఇలాగ చేయాలో తెలియదు, అయితే నేను youtubeలో సెర్చ్ చేయాలి. ఒకవేళ బిర్యానీ ఎలా చేయాలో తెలిసినా అని చాలా మంది మళ్ళీ ఒకసారి ఇంకేమన్నా వెరైటీగా చేయొచ్చా అని కూడా చూసే వాళ్ళు ఉంటారు కదా. అలాగే ఇప్పుడు నాకే బిర్యానీ చేయడం రాదు, youtubeలో చూసి చేయాలనుకుంటున్నాను. ఇంకా how to make biryani అని కొడితే కొన్ని వీడియోస్ అనేది సజెస్ట్ చేస్తుంది యూట్యూబ్. అలాగా సజెస్ట్ చేసే వీడియోలో బై లక్ మన హ్యాష్ tags మనం ఇచ్చినవి ఒకవేళ కనెక్ట్ అవుతే మన వీడియో కూడా సర్చింగ్ ఆప్షన్లో చూపించే ఆప్షన్ ఉంటుంది, మేబీ ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం కొంచెం హ్యాష్ tags గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో, అందుకనే నేను చేస్తున్నాను. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్ కూడా చేస్తున్నారు వీడియోస్ని. చాలా చాలా thank you so much అండి ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు. నేను ఎలా అప్లోడ్ చేశాను ఏంటి నా ఓల్డ్ ఛానల్లో అనేసి కూడా నేను అన్నీ చెప్తాను. నేను youtubeలో ఇలాగా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ టిప్స్ యూజ్ చేయండి ఇలాగా అని చెప్పేసి. ఒకవేళ మీరు అలాగా షార్ట్స్ ఇలా అప్లోడ్ చేయండి, రోజుకి ఇన్ని అప్లోడ్ చేయండి అని నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. మీరు ఒకవేళ అలా అప్లోడ్ చేసి ఉంటే మీకేమైనా మళ్ళీ సబ్స్క్రైబర్స్ వచ్చి ఉంటే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది కదా మీకు యూజ్ అవుతున్నాయి ఈ విషయాలు అని చెప్పేసి. ఎందుకంటే నాకు కూడా ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ ఇలాగా చేయొచ్చు చేయాలి అని చెప్పేసి. నేను అలాగా ఆ టైమింగ్స్లో అప్లోడ్ చేశాను కాబట్టి నాకు చాలా మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే షార్ట్స్లలో ఇంకా లాంగ్ వీడియోస్లో కూడా వచ్చారు. అందుకని చెప్పి మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను చెప్పాను. అలాగా మీకు కూడా యూజ్ అయ్యి ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా హ్యాపీ ఉంటుంది కదా, ఓకే నేను ఇలా చెప్పినందుకు ఇలా వాళ్ళకు కూడా యూజ్ అయ్యింది అని చెప్పేసి. అందుకని ఇప్పుడు హ్యాష్ tags గురించి మాట్లాడుకుందాం. మరి లాంగ్ వీడియోస్కే ఉంటాయి హ్యాష్ tags, షార్ట్ వీడియోస్కి ఉండవా అంటే లాంగ్ వీడియోస్కి అండ్ షార్ట్ వీడియోస్కి రెండింటికి హ్యాష్ tags అండ్ tags ఉంటాయండి. లేదు నేను మాత్రం లాంగ్ వీడియోస్ క్రోమ్లో అప్లోడ్ చేస్తాను, ఫోన్లోనా అండి, సిస్టంలో కాదు, ఫోన్లోనే క్రోమ్లోనే అప్లోడ్ చేస్తానండి నేను లాంగ్ వీడియోస్. షార్ట్ వీడియోస్ మాత్రం యూట్యూబ్ నుంచి అప్లోడ్ చేస్తాను. అది ఎలా అనేది కూడా నేను ముందు ముందు వీడియోస్ తీసి పెడతాను. లాంగ్ వీడియోస్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. హ్యాష్ tags tags ఎలా ఇవ్వాలో. హ్యాష్ tags అండ్ ట్యాగ్సే కాదండి, title, thumbnail, description and tags, hashtags ఇవి చాలా ఇంపార్టెంట్ అండి వీడియోకి. youtubeలో వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే ఫస్ట్ మనం ఒక వీడియో రెడీ చేసుకున్నాము, అది మనము అప్లోడ్ చేస్తున్నాం. క్రోమ్ నుంచి youtubeలో అప్లోడ్ చేస్తాను నేను. అప్పుడు టైటిల్ అడుగుతుంది. ఫస్ట్ అడిగేది టైటిల్. టైటిల్ కంపల్సరీ చాలా నీట్గా ఉండాలి, ఆ వీడియోకు తగ్గట్టు చాలా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉండాలి టైటిల్ అనేది. ఇచ్చిన తర్వాత కదా టైటిల్ అయిపోయిన తర్వాత డిస్క్రిప్షన్ అనమాట. ఆ డిస్క్రిప్షన్ లో మన టైటిల్ ఏమి ఇచ్చామో ఆ టైటిల్ యాజ్ it is గా ఇక్కడ మన డిస్క్రిప్షన్ లో పేస్ట్ చేసేసి అక్కడ కూడా హ్యాష్ tags ఇవ్వాలండి కొన్ని.
ఎలా ఇవ్వాలి హ్యాష్ tags? ఇప్పుడు నేను జ్యువెలరీ గురించి చెప్తున్నాను అనుకోండి వీడియోలో, వాళ్ళు మనం చూసే వీడియోలో, అప్పుడు జ్యువెలరీ గురించి కానీ హ్యాష్ tags ఇవ్వాలి. ఇప్పుడు నేను రెసిపీ ఏమైనా చేయాలనుకుంటే రెసిపీ గురించి యూట్యూబ్లో సెర్చ్ చేయాలనుకోసి అక్కడ నేను టైప్ చేస్తాను కదా, అవే వర్డ్స్ చాలా మంది యూజ్ చేస్తారు. సో అవే వర్డ్స్ ఆ వీడియోకి సంబంధించిన హ్యాష్ tags అన్ని అక్కడ ఇచ్చేసేయండి. తర్వాత నెక్స్ట్ ఏం అడుగుతుంది? తమ్మునేల్ అడుగుతుంది. తమ్మునేల్ మాత్రం చాలా చాలా బాగుండాలండి. ఎందుకంటే ఏదైనా స్టోరీస్ పెట్టాము, ఆ స్టోరీ ఏంటనేది తెలిసిపోవాలి, ఇంట్రెస్టింగ్ గా క్వశ్చన్ మార్క్ లాగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే రెసిపీ గురించి, కుకింగ్ గురించి ఏదైనా పెట్టాము, ఆ కుకింగ్ అనేది ఏంటి, ఎలా మనము క్రియేట్ చేసాము అనేది మొత్తం దాంట్లో అర్థమైపోవాలి, ఇంట్రెస్టింగ్ కల్పించాలి ఆ వీడియో ఓపెన్ చేయడానికి. నెక్స్ట్ ఇంకొకటి శారీస్, ఏమైనా శారీస్ చూపించాలనుకుంటున్నారు, లేకపోతే ఏమైనా జ్యువెలరీ చూపించాలనుకుంటున్నారు, కొన్నాము ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఇచ్చేసి మనం తమ్మునేల్ క్రియేట్ చేసి ఏం శారీస్ చూపిస్తున్నాము 1 2 అలాగా ఫోటో చేసుకొని రిమూవ్ బీజీ చేసి, రిమూవ్ బీజీ అంటే కూడా నేను చెప్తానండి, రిమూవ్ బీజీ చేసి అలాగా పెట్టి టైటిల్ అనేది కరెక్ట్గా తమ్మునేల్లో కూడా ఆ వర్డ్స్ అనేది కరెక్ట్గా పెట్టేసి టైటిల్ అనేది మంచిగా ఇచ్చేసి అప్లోడ్ చేయాలి. తమ్మునేల్ మాత్రం చాలా ఇంపార్టెంట్. tags అండి, హ్యాష్ tags ఇచ్చేసి మీరు దానికి సంబంధించిన వీడియోకి సంబంధించినది వ్లాగ్సా, కుకింగా, లేకపోతే శారీస్ చూపిస్తున్నారా, జ్యువెలరీ చూపిస్తున్నారా, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిన ప్లేస్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారా ఎలా అని చెప్పేసి అక్కడ మీకు ఏం అనిపిస్తే ఆ tags ఇచ్చేసేయండి. నేను ఎలా టైప్ చేస్తానని కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు యూజ్ అవుతుందా లేదా అని చెప్పేసి నేను తెలుసుకొని నేను వీడియో చేస్తాను. అంటే ఫోన్లోనే ఎలా నేను tags పెడతాను, ఎలాగ తమ్మునేల్ చేస్తాను, ఎలాగ హ్యాష్ tags ఇస్తాను, ఎలా డిస్క్రిప్షన్ రాస్తాను, అవన్నీ వీడియో రూపంలో చేసి వాయిస్ రికార్డర్ ఉంటుంది కదా, ఆ వాయిస్ రికార్డర్లో నేను తెలుగు ఆప్షన్ క్లిక్ చేసుకొని నేను మాట్లాడింది మొత్తం తెలుగులో వచ్చేస్తుంది. టైటిల్స్ కానీ హ్యాష్ tags కానీ మొత్తం అక్కడే మాట్లాడేసుకొని పెట్టుకుంటాను. నేను అప్లోడ్ చేసేటప్పుడు, వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అక్కడ కాపీ చేసుకొని నేను మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ కాపీ చేస్తాను అంతే. గట్టిగా ఫోన్లో ప్రెస్ చేసి పెడితే అది కాపీ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి గట్టిగా అక్కడ మనం ఎక్కడ వేయాలనుకుంటున్నాం అక్కడ గట్టిగా ప్రెస్ చేసి అక్కడ పేస్ట్ అయిపోతుంది. అంత ప్రాబ్లం ఏముండదండి, అలవాటైపోతుంది ఎలా చేయాలి ఏంటి అనేది. తమ్మునేల్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. టైటిల్స్ కానీ, తమ్మునేల్స్ కానీ, డిస్క్రిప్షన్ కానీ, tags కానీ, హ్యాష్ tags కానీ చాలా ఇంపార్టెంట్. చూడగానే వాళ్ళకి వావ్ వీడియో బాగున్నట్టుంది చూద్దాం అని ఓపెన్ చేసేటట్టు ఉండాలి మన videos. tags అంటే ఏం లేదండి, హ్యాష్ కొట్టండి. కొట్టిన తర్వాత నెక్స్ట్ మీరు ఏం రాయాలనుకుంటున్నారు ఆ వర్డ్స్ మొత్తం రాసేయండి, లేకపోతే ఆ టైటిల్ రాసేయండి, లేకపోతే ఎగ్ కర్రీ ఇన్ తెలుగు అని కూడా చాలా షార్ట్ కట్ లో టైప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. Egg curry in Telugu, how to cut umbrella dress, ఇట్లాగా షార్ట్ కట్స్ లోనే చాలా మంది యూజ్ చేస్తుంటారు కదా. అలాగా హ్యాష్ tags ఇచ్చి అలా టైప్ చేసి ఎంటర్ కొట్టేసేయండి, అదే హ్యాష్ ట్యాగ్ లాగా వచ్చేస్తుంది. అంటే ఇది నేను తెలుసుకోవడానికి కూడా చాలా కష్టమైంది, నాకు అంత తెలియదు ఏమని చెప్పాను కదా. ఇంతే కదా ఇది కూడా చెప్తుంది అనుకోకండి, ఇది తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నాకు ఇది తెలుసుకోవడానికి 1 డే పట్టింది.
ఒకవేళ నాలాగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి తెలియదు, ఇలా చెప్తే తెలుసుకుంటారు, దాంట్లో తప్పేం లేదు కదా. సో అందుకని నేను ఇంత క్లారిటీగా చెప్తున్నాను. మనం ఎలాగ టైప్ చేస్తాం యూట్యూబ్లో ఆర్ గూగుల్లో, అలాగే హ్యాష్ tags కూడా అలాగే ఇవ్వండి. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా నేను, మీరు ఓన్ కంటెంట్ ఇవ్వండి. ఎగ్జాంపుల్, వేరే వాళ్ళు ఏమైనా ఎగ్ కర్రీ చేసారు, ఆ ఎగ్ కర్రీ మీకు నచ్చింది, మీరు ఇక్కడ యాస్టేజ్గా చేసి అదే షూట్ చేసి అలాగే పెట్టండి. మీ వాయిస్ ఓవర్ ఇచ్చి లేకపోతే మీరు కనిపిస్తూ అన్నా మాట్లాడి పెట్టండి, దీనికి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీరు ఓన్గా షూట్ చేస్తున్నారు, అది రెసిపీ ఎవరైనా చేయొచ్చు, అలా ఏం ప్రాబ్లం ఉండదు. అలాగా మీరు ఎలాగ సెర్చ్ చేయాలనుకుంటున్నారు ఒక టాపిక్ గురించి, అలాగే మీరు వేరే వాళ్ళు కూడా అలాగే సెర్చ్ చేస్తారు ఆల్మోస్ట్. అలాగే మొత్తం మీరు ఇవ్వండి. ఇంకొకటి, మీ ఛానల్ పేరు కూడా ఇప్పుడు Vedhakshari Aashrith హ్యాష్ ఇచ్చి నేను Vedhakshari Aashrith అని టైప్ చేసి ఎంటర్ కొట్టేస్తాను, హ్యాష్ ట్యాగ్ వచ్చేస్తుంది నాకు. ఏం ప్రాబ్లం లేదండి, అన్నీ మెల్లిమెల్లిగా అర్థమవుతాయి, ఒకసారి ఎవరు నేర్చుకోలేరు. స్టార్ట్ చేయగానే అందరికీ అన్నీ వచ్చేసి ఉండవు కదా. వీడియోస్ అప్లోడ్ చేస్తూ నేను అన్నీ నేర్చుకుంటూనే వచ్చాను. ఏం ప్రాబ్లం లేదు, ఏం కంగారు పడకండి. ఇవన్నీ నేను చేయగలుగుతానా, హ్యాష్ tags అంటారు, థంబ్నెయిల్స్ అంటారు, టైటిల్స్ అంటారు, డిస్క్రిప్షన్స్ అంటారు, ఈ థంబ్నెయిల్ని క్లారిటీగా చేయాలంటున్నారు, టైటిల్ ఎంత నీట్గా రాయాలంటున్నారు అని ఏం కంగారు పడకండి. వెనక్కి తీసుకోకుండా ముందుకు వెళ్తూ అన్ని నేర్చుకుంటూ వీడియోస్ పెట్టేసేయండి, ఏమి కాదు. కానీ మీ ఓన్ కంటెంట్ పెట్టండి, మీ ఓన్ వాయిస్ ఇవ్వండి, అంతే, ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ షార్ట్స్ గురించి చెప్పలే కదా, షార్ట్స్ గురించి మాట్లాడుకుందాము. వీడియో అప్లోడ్ చేస్తాము, చేసిన తర్వాత ప్రాసెసింగ్ వీడియో అయిపోతుంది. ఇక టైటిల్ అడుగుతుంది, టైటిల్ 100 లెటర్స్ వరకే అక్కడ తీసుకుంటుంది. tags అనేది ఇక్కడే చేసేయాలండి మనము, టైటిల్స్ దగ్గరనే, లాంగ్ వీడియోలో లాగా కాదు. ఇక్కడ టైటిల్లోనే టైటిల్ ఇచ్చిన తర్వాత మనకి ఎంత స్పేస్ ఉంటుందో అన్ని tags ఇచ్చుకోవచ్చు 100 లెటర్స్ వరకు. 100 లెటర్స్ వరకు, వర్డ్స్ వరకు కాదు, 100 లెటర్స్ వరకు అక్కడ ఎంత వీలవుతుందో అక్కడ ఇచ్చేసేయండి. మీరు హ్యాష్ ట్యాగ్ కొట్టగానే అక్కడ trending video, viral video, YT shorts, లేకపోతే వైటీ రీల్స్, సబ్స్క్రైబ్ అని అలా వచ్చేస్తూనే ఉంటుంది. లేకపోతే మన టైటిల్ ఇచ్చిన వర్డ్ ఏదన్నా అమ్మ అని ఉంది, ఇప్పుడు నేను ఎక్కువ శాతం మా అమ్మ గురించి పెడుతుంటాను, అమ్మమ్మ తాతయ్య అని చెప్పేసి, అక్కడ ఏఎంఎంఏ రాసగానే అమ్మమ్మ అని వచ్చేస్తుంది హ్యాష్ ట్యాగ్ లో. అక్కడ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు చూపిస్తుంటారు, అది మనం అక్కడ క్లిక్ చేసేస్తే అక్కడ హ్యాష్ ట్యాగ్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నాన్న కానీ హ్యాష్ ట్యాగ్ కొట్టేసి ఎన్ఏఎన్ఎన్ఏ కొట్టేసినాం అనుకోండి, నాన్న వచ్చేస్తుంది. అక్కడ హ్యాష్ ట్యాగ్ ఆల్రెడీ ఎన్ కొట్టగానే మనం, అంటే ఇప్పుడు మన యూట్యూబ్ మనం ఇలాగా ఎక్కువ వర్డ్స్ ఎక్కువ హ్యాష్ tags ఏం యూజ్ చేస్తామో పోను పోను అవే మనం హ్యాష్ ట్యాగ్ ఇయ్యగానే అక్కడ చూపిస్తూనే ఉంటుంది, అవే క్లిక్ చేసినా అక్కడ సరిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. మొత్తాన్ని నేనైతే అలా చేస్తాను. మొత్తానికి మళ్ళీ అదంతా 100 లెటర్స్ దగ్గర ఆ కాపీ చేసేసుకుంటాను, ఆ టైటిల్ మొత్తం కాపీ చేసుకొని అదే టైటిల్ని నేను డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తాను ఇక్కడ వైటీ స్టూడియోలో వచ్చిన తర్వాత.
మొత్తం కాపీ చేసేస్తే ఇంకా ఏమైనా హ్యాష్ tags కావాలంటే కూడా అక్కడ మనం ఇచ్చుకోవచ్చు. టైటిల్కి సంబంధించింది అయినా ట్రెండింగ్ షార్ట్స్ అని చెప్పేసి, ట్రెండింగ్ వైరల్ వీడియో అని చెప్పేసి, వైరల్ వీడియో అని చెప్పేసి ఇలా హ్యాష్ tags ఇచ్చుకోవచ్చు. హ్యాష్ tags ఇచ్చుకుంటే వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా లాంగ్ వీడియోస్లలో థంబ్నెయిల్ అనేది సపరేట్గా చేయాలి. మొత్తం దానికి ప్రాసెస్ ఉంటుంది, టైం పడుతుంది, దానికి కూడా అంత ఈజీ ఏం కాదు. సక్సెస్ అవుతామనే హోప్ తోని ముందుకెళ్తూ పేషెన్సీతోని అన్ని చేసుకుంటూ వెళ్ళాలి. థంబ్నెయిల్ మాత్రం అక్కడ లాంగ్ వీడియోస్ సపరేట్గా ఇవ్వాలి, సపరేట్గా చేయాలి, సపరేట్ క్రియేట్ చేయాలి, సపరేట్గా అప్లోడ్ చేయాలి. షార్ట్ వీడియోలో అలా కాదండి. థంబ్నెయిల్ అనేది అక్కడ ప్రాసెసింగ్ వీడియో అయిపోయిన తర్వాత మనం టైటిల్ ఇస్తాం కదా, టైటిల్ ఇచ్చిన పక్కనే మన వీడియో కనిపిస్తుంది. అక్కడ పెన్సిల్ సింబల్ పైన క్లిక్ చేసిన తర్వాత మనం అప్లోడ్ చేసిన షార్ట్ వీడియోలోనే మనం ఎక్కడ కనిపించాలి థంబ్నెయిల్ గా అని చెప్పేసి చూపిస్తుంది. మొత్తం ఇలా ట్రాక్ చేయాలి. మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ స్టాప్ చేసేసి సేవ్ చేసేసుకుంటే ఆ థంబ్నెయిల్ మనందరికీ కనిపిస్తుంది. షార్ట్ వీడియోస్కి సపరేట్గా థంబ్నెయిల్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, అప్లోడ్ చేసేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత వైటీ స్టూడియోలోకి రావాలి. షార్ట్స్కి వైటీ స్టూడియోలోనే ఇవ్వాలి tags మాత్రం. అప్పుడు ఇంకా మనము టైటిల్ ఇచ్చాము, ఆ టైటిల్స్ ఇచ్చి మనం ఏమేయాలనుకుంటున్నామో అలాగా ఆ టైటిల్ అక్కడ పేస్ట్ చేసేసి ఎంటర్ కొట్టేస్తే హ్యాష్ ట్యాగ్ వచ్చేస్తుంది. హ్యాష్ కొట్టేసి ట్రెండింగ్ అని, షార్ట్ వీడియోస్ అని, వైరల్ అని, వైరల్ వీడియో అని, వైటీ రీల్స్ అని చెప్పేసి, సబ్స్క్రైబ్ అని చెప్పేసి ఇలా అన్ని టైటిల్స్ హ్యాష్ ఇచ్చుకుంటూ అలా రాసుకుంటూ ఎంటర్ కొట్టేస్తే అన్ని హ్యాష్ tags ఇలా 1 by 1 1 by 1 1 by 1 అలా హ్యాష్ tags ఇచ్చేసి ఏమీ ఫస్ట్ డే సెకండ్ డే views రాలేదు అని అనుకోకండి. ఒక 3-4 డేస్ తర్వాతనైనా కంపల్సరీ వస్తాయి. ఇలా చేసి చూడండి మీకు కావాలంటే. ఒక్కరు ఇద్దరు వచ్చినా అని మనకి ఇంత కష్టపడిన దానికి చాలా హ్యాపీయే కదా అండి. పబ్లిష్ చేసేసి సేవ్ చేసేసేయండి, వెంటనే అందరికీ రీచ్ అవుతుంది. ఒకవేళ మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్, యూట్యూబ్ రిలేటివ్ వీడియోస్ ఇంకా చాలా చేస్తాను నేను. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందండి ఈ వీడియోని. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you so much అండి.